చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ అభ్యర్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. చేతులెత్తి అనాలి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తి అనాలి. జై కాంగ్రెస్. సగం మంది ఎత్తులేరు, కుడి చేయి ఉన్న వాళ్ళు ఎత్తండి, చేయి లేకుంటే వద్దు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అందరికీ నమస్కారం.
ముందుకు రావాలి తల్లి, అమ్మ వెనకాల ఉన్న వాళ్ళంతా ముందుకు రావాలి దయచేసి. కళ్యాణ్ గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీనివాస్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే సర్పంచ్ తిప్పార వీరమ్మ గారిని వేదిక.
భారత రాష్ట్ర సమితి అవినీతిలో కూరుకొని పోయింది. ఇక భారతీయ జనతా పార్టీ సంగతి, నరేంద్ర మోడీ గారి సంగతి ఇందిరా గారు చాలా వివరంగా చెప్పారు. పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. కానీ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు తెలంగాణకి ఇచ్చింది ఏమీ లేదు, తెలంగాణకు చేసింది ఏమీ లేదు. పదేళ్ల కాలంలో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టలే, పదేళ్ల కాలంలో బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టలే, పదేళ్ల కాలంలో ఒక ప్రాజెక్ట్ ఇవ్వలే, పదేళ్ల కాలంలో ఒక విశ్వవిద్యాలయం ఇయ్యలే, పదేళ్ల కాలంలో ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యలే, పదేళ్ల కాలంలో ఒక ఐఐఎం ఇయ్యలే, పదేళ్ల కాలంలో తెలంగాణకు అదనంగా ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఇయ్యలే. మరి ఎందుకు నరేంద్ర మోడీకి ఓటేయాలని నేను అడుగుతున్నా. తెలంగాణను వ్యతిరేకించిన వ్యక్తి నరేంద్ర మోడీ, తెలంగాణ పుట్టుకనే అవమానించిన వ్యక్తి నరేంద్ర మోడీ. అలాంటి నరేంద్ర మోడీకి తెలంగాణలో ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు అని చెప్పి.